అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కురబలకోట దొంగతనం కేసు ఛేదించిన అన్నమయ్య జిల్లా additional A S P Venkatadri, Madanapalle D S P Mahendra, C I Satyanarayana. T D P కార్యకర్త కృష్ణమూర్తి కుమారుడు గణేష్ మీద వైసీపీ పార్టీ నాయకులు విచక్షణ రహితంగా కత్తులతో దాడి పరామర్శించిన రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు. సిఎస్ఐ చర్చ్ ఆవరణంలో నిర్వహించిన వీబీకే విద్యార్థులకు Telugu Desam party Christian minority cell నాయకులు విందు భోజనం ఏర్పాటు. గంగా జాతర చాటింపులో ఓ వ్యక్తిపై ఇరవై మంది మారణాయుధాలతో దాడి.
ఇక డీటెయిల్స్ చూస్తే కురబలకోటలో గత నెల ఇరవై ఐదున జరిగిన దొంగతనం కేసును ఛేదించినట్లు అన్నమయ్య జిల్లా additional A S P Venkatadri, Madanapalle D S P Mahendra, C I Satyanarayana మీడియాతో తెలిపారు.
ఈ సందర్భంగా శుక్రవారం డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అడిషనల్ ఎస్పీ కేసు వివరాలు వెల్లడించారు. గత నెల ఇరవై ఐదవ తేదీ కురబలకోటలో జరిగిన దొంగతనం కేసులో దొంగలు అమీర్ సుహేల్, సమీర్ అహ్మద్, కిషోర్, తిరుమలేష్, అరుణ్ ను అంగళ్ళు కొనసానోలపల్లె బస్టాప్ వద్ద అరెస్టు చేసినట్లు వెల్లడించారు. వారి వద్ద ఎనిమిది వందల ముప్పై ఐదు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో D S P Mahendra, C I Satyanarayana, special branch C I Chandrasekhar, S I Chandramohan, S I Dilip Kumar, constable Ramurthy Kumar, D S P కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళ ఫాదర్కి సంబంధించిన ఎవరైతే మస్తాన్ వల్లి ఆయన ఇంట్లో దొంగతనం చేశారు. సో దానిపైన మామూలు దొంగతనంగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు. సో అది వెరిఫై చేసినాక అందులో దొరికిన వేలు ముద్రలు అయితే కానీ కానీ అలాగే డాగ్ స్క్వాడ్ యొక్క డిటెక్షన్ కానీ, మా వాళ్ళు పనిచేసిన సీన్ ఆఫ్ ఆపరేషన్ దొరికిన సాక్ష్యాలను బట్టి కానీ, ఇంకా టెక్నాలజీ టెక్నాలజీ ఉపయోగించి కానీ ఇవన్నీ కూడా కలిపి వీళ్ళు ముద్దాయిలని తెలిసింది. వీళ్ళు గట్టిగా ఇంట్రాగేట్ చేస్తే మొత్తం రికవరీ కూడా చూపించేశారు. సో ఈ కిషోరు, దయచేసి ఎవరైనా సరే ఇలాంటి బెట్టింగ్లు పాల్పడే వ్యక్తుల వివరాలు మాకు ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా టెక్నాలజీ ఉపయోగించి ఫోన్ ద్వారానే ఎక్కువగా చేస్తున్నారు. ఫోన్ ద్వారానే పోలీసులు దొరకకుండా ప్రయత్నం చేస్తున్నారు ఈ బెట్టింగ్ అనేది. సో మాకు తెలిసినంత వరకు మేము మీరు మా నోటీస్ తప్పనిసరిగా తెలియజేస్తున్నాం. అటువంటి టీ షాప్ ఏదున్నా సరే మా డిఎస్పీ గారు కూడా ఉన్నారు, చాలా యంగ్ ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. ఇలా చేయాలని చెప్పేసి పూర్తి సంకల్పంతో ఉన్నారు. మీరు సమాచారం ఇస్తే నూటికి నూరు శాతం మేము కంట్రోల్ చేయడానికి తయారుగా ఉన్నాం. మేము.
వెకేషన్ బైబిల్ కోర్సుల నిర్వహణ సందర్భంగా స్థానిక సిఎస్ఐ చర్చి ఆవరణలో గత వారం రోజులుగా ఎల్కేజీ నుంచి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్న నేపథ్యంలో నేడు విద్యార్థులకు మధ్యాహ్నము Telugu Desam party Christian minority cell నాయకులు దేవా రమేష్ ఆధ్వర్యంలో విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువ నాయకులు జునైద్ అక్బరీ పాల్గొని పిల్లలకు తన చేతుల మీదుగా భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవకు ప్రతిరూపమైన క్రిస్టియన్ సోదరులు తమలో ఒకటిలా భావించి ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించడం తనకు ఎంతో సంతోషమని, ఈ వయసులో చిన్నారులకు నీతి వాక్యాలు బోధించి యేసు ప్రభు పట్ల భక్తిని పెంపొందించే కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజంలో మంచి వ్యక్తిగా జీవించేందుకు ఏమి చేయాలో బైబిల్ పఠనం ద్వారా చైతన్యం కల్పిస్తున్న వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. బైబిల్ పఠన కోర్సుల్లో పాల్గొంటున్న విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో చర్చ్ పాస్టర్ సునీల్ బాబు, భక్తచలం సూరి, దేవ రమేష్, సతీమణి ప్రసన్న, పెద్ద సంఖ్యలో విద్యార్థులు, క్రిస్టియన్ సోదరులు పాల్గొన్నారు.
చిన్నపిల్లల కొరకై పది దినములు వెకేషన్ బైబిల్ స్కూల్ అని నిర్వహిస్తాము. అలాగనే ఈ సంవత్సరం కూడా ఇరవై తొమ్మిదవ తేదీ ఏప్రిల్ నుండి మే ఎనిమిదవ తేదీ వరకు పట్టణంలో ఉన్నటువంటి చిన్న బిడ్డలకు ప్రత్యేకమైన బైబిల్ పాటలు, బైబిల్ పాఠములు, యాక్షన్ సాంగ్స్ నేర్పిస్తాము. అందుకొరకు మరి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాకు డ్రింకింగ్ వాటర్ వారు సప్లై చేశారు. వారి కుమారుడు కూడా మరి క్యాంపస్లోకి రావడం మాకు చాలా సంతోషం. వారితో కలిసి చిన్న బిడ్డలను ఈ కార్యక్రమాన్ని వారు దీవిస్తూ ఉన్నందుకు తమ ప్రజెన్స్ ద్వారా సంఘపక్షంగా మేము వారికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. Thank you.
ఈరోజు మన మదనపల్లిలో ఉన్న జేసీఎం చర్చ్కి రావడం జరిగింది. కారణం ఏముందంటే, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ దాకా పిల్లలు ఎవరైతే ఉన్నారో చిన్న పిల్లలకి వొకేషనల్ వొకేషనల్ బైబిల్ స్కూల్ అని చెప్పి ఒక టెన్ డేస్ కోర్స్ లాంటిది ఇది. సో దీని ఇది విన్న తర్వాత నాకు ఎంత సంతోషంగా అనిపించింది అంటే, ఎందుకంటే మా నార్మల్గా ఏమవుతుంది అంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, అక్కడికే అంకితం అయిపోతారు, స్కూల్లో ఉంటారు, చదువుకుంటారు, ఆ సబ్జెక్ట్స్కే అంకితం అయిపోతారు. ఇది హాలిడేస్లో ఒక టెన్ డేస్ ప్రోగ్రామ్గా పెట్టి పిల్లలని మన బైబిల్ గురించి కూడా వాళ్ళకి నేర్పించి, ఏమి ఆ క్రమశిక్షణ నేర్పించి, మన జీసస్ గారు ఏ విధంగా వాళ్ళ లైఫ్లో ఏ విధంగా నడిచినారని చెప్పి వాళ్ళ లైఫ్ టైం గురించి చెప్తూ, వాళ్ళు ఏ విధంగా ఆ లైఫ్ టైంలో జీసస్ గారిని ఒక ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని, ఒక prominent person in their life లాగా తీసుకొని, వాళ్ళు లైఫ్లో ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళు పిల్లలు నడపడం జరుగుతుంది. ఎందుకంటే ఆటలు, అదే విధంగా మంచి బ్రేక్ఫాస్ట్, మంచి లంచ్, మంచి కూల్ డ్రింక్స్ వెళ్ళేటప్పుడు అంతా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరీ ముఖ్యంగా నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏముందంటే, మనందరికీ తెలుసు చిన్నతనంలో నేర్చుకున్నది పెద్దతనంలో ఉంటుందని చెప్పి. ఇప్పుడు ఈ పది రోజుల్లో నేర్పించేది ఏదైతే ఉందో ఈ పిల్లలకి జీవితాంతం గుర్తుండిపోతుంది. ఒక మంచి క్రమశి క్రమశిక్షణతో నడిచే ఒక బాటలో నడుస్తారు వీళ్ళు. తప్పుదారి ఏది, మంచి దారి ఏది అనే తెలిసే గుణం ఇప్పుడే నేర్చుకుంటారు వాళ్ళు. ఇలాంటి ప్రోగ్రాం నడిపిన ఇక్కడ పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా మన మన భక్తన్న గారికి, మన బిషప్ గారికి, మన దేవ రమేష్ అన్న గారికి, మన సూర్య అన్న గారికి, మన మధు అన్న గారికి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వీళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. వీళ్ళు ఈ ఈ ఎవ్రీ ఇయర్ లాగా ఇలాంటి ఒక vocational Bible school
vacation Bible school అనేది పిల్లలకు వారి యొక్క హాలిడేస్లో ఒక సంవత్సరం పాటు వారి స్కూల్లో వాళ్ళ విద్యలో వారు చదవడం, వారు ఆ దీంట్లో ఎక్కువగా వారు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ హాలిడేస్లో వారికి ఒక ఆధ్యాత్మిక దైవందిక కార్యక్రమం కోసము ఈ విబిఎస్ అనేది వెకేషన్ బైబుల్ స్కూల్ అనేది మేము ప్రతి సంవత్సరము పెడతాము. ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు పిల్లలకు సెక్షన్ వైజ్ దేవుని యొక్క మాటలు, పాటలు, బోధన ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ప్రతిరోజు ఉదయమే ఏడున్నరకు వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చి ఈ కార్యక్రమం ప్రారంభిస్తాము. తర్వాత వారు పన్నెండు గంటల ఇంటికి పోయేప్పుడు మంచి కూల్ డ్రింక్స్ ఇచ్చి పంపిస్తాము. ఈ విధంగా ప్రతిరోజు ఈ కార్యక్రమం.
టీడీపీ కార్యకర్త కృష్ణమూర్తి కుమారుడు గణేష్ మీద వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు దాడి చేసి విచక్షణారహితంగా కత్తులతో దాడి చేశారు. తంబలపల్లిలో బ్యానర్ల విషయంపై గొడవ జరిగినట్లు విశ్వసనీయ సమాచారం. గణేష్ ను పరామర్శించిన రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు.
తంబళ్లపల్లి మండలం ఎర్రసాని వారి పల్లెకు చెందిన కృష్ణమూర్తి కుమారుడు గణేష్ ఒంటరిగా ఉన్న సమయంలో వైసీపీ మూకలు ప్రతాప్, అన్వర్, భాను, శశిలు కత్తులతో దాడి చేసి గాయపరిచారు. రక్తపు మడుగులో ఉన్న గణేష్ ను స్థానికులు గమనించి హుటాహుటిన మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. గణేష్ పై వైసీపీ నాయకుల దాడి విషయం తెలుసుకున్న రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు నేడు గణేష్ ను మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో పరామర్శించారు. గణేష్ పై దాడి చేసిన నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు పంపాలని రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం కార్యకర్తలు మనస్థైర్యాన్ని కోల్పోవద్దని శ్రీరామ్ చినబాబు తెలుగు తమ్ముళ్లకు భరోసానిచ్చారు. పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి అనుచరులు ఏమైనా పుడింగులా అని శ్రీరామ్ చినబాబు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి అనుచరులు గంజాయి బ్యాచ్ అంటూ శ్రీరామ్ చినబాబు ఎద్దేవా చేశారు. ద్వారకానాథ్ రెడ్డి నువ్వు మదనపల్లి దాటుకుని పుంగనూరుకు పోలేవు అని రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శ్రీరాములు, చంద్రశేఖర్, ఖాన్, ఆదినారాయణ, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాత్రి దురదృష్ట ఘటన. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కృష్ణమూర్తి గారు కుమారుడు గణేష్ మీద విచక్షణారహితంగా దాడి చేసినారు. ఈ మధ్య తంబలపల్లి నియోజకవర్గంలో ఒకటొకటి జరుగుతుంటే కడుపు కాలిపోతా ఉంది. ఈ ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి గంజాయి బ్యాచ్ను ప్రోత్సహిస్తూ తంబలపల్లి నియోజకవర్గంలో నేనే ఎప్పటికీ శాశ్వతమని ఒక పక్క ద్వారకనాథ్ రెడ్డి, ఒక పక్క మిథున్ రెడ్డి, పుంగనూరులో నేనే శాశ్వతమైనటువంటి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి విర్రవీగుతూ ఉన్నారు. మీరు ఒక నలుగురిని తాపిచ్చి నలుగురిని పంపించడం మాత్రాన తెలుగుదేశం పార్టీలో భయపడే కార్యకర్తలు ఎవరు లేరు. మీరేదో వెనక నుండి వచ్చి అబ్బాయి గణేష్కు దాదాపు ముప్పై చోట్ల అతన్ని పొడవడం జరిగింది, గాయపరచడం జరిగింది. ఇప్పటికైనా మేము పోలీసు వారికి హెచ్చరిస్తున్నాం. నిన్న రాత్రి ఘటన జరిగితే ఇంతవరకు వాళ్ళు ముద్దాయిలు నలుగురిని మన్వర్ కానీ, భాను కానీ, శశి కానీ, ప్రతాప్ కానీ, ఈ ప్రతాప్ అనేవాడు స్కెచ్ ఇదంతా. మీకు పోలీస్ వాళ్ళకు కూడా అల్టిమేటం ఇస్తున్నాం. ఈరోజు సాయంత్రం లోపల ఈ నా కొడుకులు ఎక్కడెక్కడ ఉన్నాడో వాళ్ళందరినీ మీరు తీసుకొచ్చి రిమాండ్కి పెట్టాలా. లేని పక్షంలో మా యువ నాయకులు నారా లోకేష్ గారితో మాట్లాడి పెద్ద ఎత్తున ఈ వైసీపీ చేస్తున్నటువంటి అరాచక శక్తులందరూ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి వెన్నంటే ఎవరు లేరనుకుంటున్నారేమో, మేము కానీ తలుసుకుంటే ద్వారకనాథ్ రెడ్డి కార్లు ఇట్లే పోవాలా, గుర్తుపెట్టుకో. నువ్వు నీ మనుషులను ఈ మార్కెట్ యార్డ్ గేటు కూడా దాటినేమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉండా. తక్షణమే ఇప్పుడే డిఎస్పీ గారికి కాల్ చేస్తాను, ఎస్పీ గారికి చేశాము. ఖచ్చితంగా కూడా సాయంత్రంలోగా రిమాండ్ చేయాలి. ఎందుకంటే మేము కానీ మీరు ఇట్లే ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా దాడి చేసే పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఎక్కడ పుంగనూరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, తంబలపల్లి కావచ్చు, ఎక్కడైనా కూడా కార్యకర్తలు ఆత్మస్థైర్యం కోల్పోవద్దండి, ధైర్యంగా ఉండండి, తిరగబడండి, కొట్టండి కావాలంటే కానీ ఎవనికి కానీ వైసీపీకి భయపడొద్దని ఈ సందర్భంగా హెచ్చరి తెలుపుతున్నా.
ఏ క్షణమైనా ఫోన్ చేయండి, ఏ టైం అయినా నేను వస్తాను. తెలుగుదేశం పార్టీ కుటుంబానికి, కార్యకర్తలకి ఎవరికి కూడా నీడ వాల్నీయకుండా చూసుకుంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో ద్వారకనాథ్ రెడ్డికి కానీ, మిథున్ రెడ్డికి కానీ, పెద్దిరెడ్డికి కానీ చెప్తా ఉండా, మీరు ఇంకా దాడులు చేస్తా అంటే మేమేమి గాజులు దొడుకునే పరిస్థితి లేదు. ఇంకైనా మీరు మారండి. మొన్నే బొటా బొటా మెజార్టీతో ముగ్గురు బయటపడినారు. సామంతరాజులు అనేవాళ్ళు ఈరోజు ఏడు వేలు ఆరు వేలకు అడక్క తింటా బయటపడినారు. మీరు ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకైనా మీరు భద్రంగా.
చంద్రగిరి మండలం కాశీ పెంట్ల వద్ద జాతీయ రహదారిపై ఈ రోజు ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో కర్ణాటక రాష్ట్రం శృంగేరి నుంచి తిరుమలకు వెళ్తున్న భక్తుల కారు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కర్రే గౌడ, నూతన్లు మృతి చెందారు. తీవ్ర గాయాలతో పడి ఉన్న మంజునాథ్, సౌమ్య, శాంతమలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. యువతీ యువకులకు శక్తి యాప్ పై అవగాహన కల్పిస్తున్న మదనపల్లె శక్తి యాప్ పోలీసులు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం శక్తి యాప్ ద్వారా యువతీ యువకులకు మరియు మహిళలకు ఆపద సమయంలో పోలీసులతో డైరెక్ట్ ఇంటరాక్ట్ అని శక్తి టీం ఎస్ఐ గాయత్రి సిద్ధి తెలిపారు. మదనపల్లి పట్టణంలోని పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు, కళాశాలలో చదివే కాలేజీ స్టూడెంట్స్ పై అసాంఘిక కార్యక్రమాలపై అవగాహన మరియు శక్తి యాప్ అనేది ప్రతి ఒక్కరి మొబైల్లో ఉండాలని ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ శశికళ, మునికుమార్ నాయక్, లత, వీణా కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఇన్స్టాల్ చేపించారు. ఈ శక్తి యాప్ అనేది ఇంతకు ముందు దిశ యాప్ ఉండింది కదా, దాని ప్లేస్లో శక్తి యాప్ తీసుకొచ్చి దానికి కొంచెం ఫ్యూచర్స్ అనేది పెట్టినారనమాట. ఇంతకుముందు మనకి కొన్ని మాత్రమే ఫెసిలిటీస్ ఇచ్చారు. ఇప్పుడు ఈ శక్తి యాప్లో అయితే మనకు ఎక్స్ట్రా ఫీచర్స్ ఇచ్చి మనందరికీ ఇంట్లో మన వాళ్ళకి ఏదైనా ఫిర్యాదు చేయాలన్నా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ యాప్ అనేది ఒకటి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఇన్స్టాల్ చేసుకుంది ఒకసారి ఓపెన్ చేసుకుంటే ఆల్రెడీ ఇన్స్టాల్ చేసిన మీ ఆల్టర్నేట్ నెంబర్ ఇచ్చింటారు, మీ నెంబర్ ఇచ్చింటారు. తర్వాత ఎస్ వాయిస్ బటన్ అనేది ఉంటుంది. ఈ ఎస్ వాయిస్ బటన్ అనేది చా అందరికీ అవగాహన ఉందా? దేనికోసం ఉపయోగిస్తారు? దిశ యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు. ఎమర్జెన్సీ కండిషన్లో ఏదైనా ప్రాబ్లం ఉందన్నప్పుడు అవి ప్రెస్ చేసినప్పుడు మీరు ఏదైతే సిచ్యువేషన్ ఉన్నారో మీ విత్ మీ వీడియోతో సహా ఓ టెన్ సెకండ్స్ క్యాప్చర్ చేసి మాకు వస్తుంది అనమాట. పేరెంట్స్ ఎవరైతే నెంబర్లు ఇచ్చినారో వాళ్ళకు కూడా మెసేజ్ వెళ్తుంది. సో ఆ మెసేజ్ని బట్టి మేము మీరు ఏదో ప్రాబ్లంలో ఉన్నారు, అని ఇమ్మీడియట్గా మేము అవైలబుల్.
ఏపీలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీలను వెంటనే నియమించాలని C M Chandrababu, deputy C M Pawan Kalyan జోక్యం చేసుకుని రాష్ట్రంలో డీఎస్పీలను నియమించాలని National S C S T commission Delhi నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లేఖ రాసినా కనీసం స్పందించలేకపోవడం చాలా దురదృష్టకరమని, దళితుల పట్ల గిరిజనుల పట్ల ఏమాత్రం ఉందో అని ఎద్దేవా చేశారు. మే ఐదున చలో విజయవాడ మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు రూపక్ నాయక్ పిలుపునిచ్చారు.
వాయిస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గుట్టు చప్పుడు కాకుండా తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ స్పెషల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా పోస్టింగ్లను రద్దు చేసిందని బహుజన సేన రూపక్ ఆరోపించారు. స్పెషల్ డీఎస్పీల వ్యవస్థను ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని బలపరచడానికి, ఎస్సీ ఎస్టీ బాధితుల వర్గానికి మెరుగైన సత్వర న్యాయాన్ని అందించడానికి, పటిష్టంగా ఈ చట్టాన్ని అమలు చేయడానికి జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల ద్వారా రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఈ స్పెషల్ డీఎస్పీల వ్యవస్థను ఏర్పాటు చేశారని తెలియజేశారు. ఎస్సీ ఎస్టీ సెల్ డీఎస్పీలను రెండు వేల ఇరవై నాలుగులో పోస్టింగ్లు రద్దు చేసినప్పటికీ కొత్త ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ విషయం వారికి తెలిసినా ఏమాత్రం సమస్య పరిష్కార దిశగా స్పందన లేదని వీరు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యను పరిష్కారం చేయకుండా చట్టాన్ని నీరు కార్చే రకంగా ప్రభుత్వం వ్యవహరిస్తే తప్పకుండా తిరుగుబాటు ఉద్యమం తప్పదని, అందుకు రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ సంఘాలను, ఇతర ప్రజా సంఘాలను, కలిసొచ్చే రాజకీయ పార్టీలను ఏకం చేసి విజయవాడ నడిబొడ్డున మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని వీరు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన బీసీ అధ్యక్షులు రాఘవేంద్ర యాదవ్, జిల్లా అధ్యక్షులు Kommu Haribabu, Shivashankar, auto union president Lakshminarayana, Bahujana Sena Christian నాయకులు Mithun, Bahujana student leader Chaitanya, Bahujana Sena Madanapalle town incharge Sotta Reddy Sekhar, Naveen, Janeeth, Harinayak, Rohit, Bahujana Sena మహిళా నాయకురాలు ప్రభావతి, నారాయణమ్మ, అనిత తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా అమలు చేయాలని, దళితుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే వెంటనే స్టేషన్లు ఏర్పాటు చేయాలని చెప్పని మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఈ నేపథ్యంలో బహుజనసేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇరవై జిల్లాల నుంచి ప్రజలందరూ తరలి వచ్చి శ్రీ చందన్న గారి నేపథ్యంలో ఆధ్వర్యంలో మే ఐదున విజయవాడ నడిబొడ్డున మహాధర్నా కార్యక్రమాన్ని పూనుకున్నాం. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను వెంటనే ఏర్పాటు చేయాలని, అధికారులు తప్పకుండా ఎస్సీ ఎస్టీ ప్రజల సమస్యలపై వారి అభ్యున్నతికై తప్పకుండా దోహదపడాలని, ఈ యొక్క మహాధర్నాన్ని విజయ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తరలి తరలి వచ్చి బహుజనులు మరియు ప్రజా సంఘాలందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మాజీ ఐఏఎస్లు, మాజీ ఐపీఎస్లు, బహుజన వాదులు, అంబేద్కరిస్టులు, మేధావులందరూ వచ్చి తప్పకుండా ఈ యొక్క విధానాన్ని పెడుతూ తప్పకుండా దళితులకు న్యాయం చేయాలని వాళ్ళందరూ వాళ్ళ గళాన్ని వినిపించడానికి మే ఐదున విజయవాడ ధర్నా చౌక్ చేరుకుంటున్నారని చెప్పని మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పకుండా బహుజన వాదులు అందరూ తప్పకుండా బహుజన సేనతో కలిసి మనమందరం ఒకటై మనకిచ్చిన చట్టాలని, మనకిచ్చిన హక్కులు మనమందరం కాపాడుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నా మిత్రుల. మరొకసారి జై భీమ్, చలో విజయవాడ, జయప్రదం చేయండి మహాధర్నాను. జయప్రదం.
బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు గారి ఆధ్వర్యంలో చెలో విజయవాడ అనే కార్యక్రమాన్ని మే ఐదున మనం ప్రారంభిస్తున్నాం. ఈ మహాధర్నాకి బహుజనులైతేనేమి, అంబేద్కరిస్టులైతేనేమి, చట్టాలను గౌరవించే వారైతేనేమి దయచేసి ఈ యొక్క ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అన్నలందరూ కూడా ఆల్రెడీ ఈ విషయమై ఎంతో ప్రచారం చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేక ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్లను, డిఎస్పీలను నియమించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ తొంభై ఎనిమిది మంది డిఎస్పీలను వెంటనే వారికి వారి యొక్క ఉద్యోగాలను నియమించి బహుజనులకు న్యాయం చేయాలని, మా యొక్క కేసులను త్వరగా వాటి నుండి విడుదల చేయించి బహుజనులకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పి ఈ యొక్క మహాధర్నా యొక్క ఉద్దేశము. కాబట్టి విజయవాడలో జరగబోయే మహా ధర్నాకి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా.
పలమనేరు పట్టణం గంగా జాతర చట్టంకు సందర్భంగా జరిగే మెరవినిలో పలమనేరు పట్టణానికి చెందిన సునీల్ కుమార్ అమ్మవారిని దర్శించుకునేందుకు వెళ్లారు. ఇదే సమయంలో కొంతమంది వ్యక్తులు బీరు బాటిళ్లు, గ్లాస్ సీసాలతో మూకుమ్మడిగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు.
తీవ్ర రక్త గాయాలతో పడి ఉన్న సునీల్ కుమార్ ను కుటుంబీకులు, స్నేహితులు హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి వైద్యులు ముప్పై కుట్లు వేసి ప్రాణాపాయం నుండి కాపాడారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుని స్థానిక పోలీసులు బాధితుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి పట్టణ సీఐ నరసింహరాజులు మీడియాతో మాట్లాడుతూ, గురువారం జరిగిన గంగమ్మ జాతర చాటింపు కార్యక్రమంలో భాగంగా జరిగే నేపథ్యంలో సునీల్ కుమార్ అనే యువకుడిపై సుమారు ఇరవై మందికి పైగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని, దాడి చేసిన పద్నాలుగు మందిలో ఆరు మందిని గుర్తించారని, మిగిలిన నిందితులను గుర్తించి అదుపులో తీసుకుని కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ తెలిపారు.
వస్తుండగా మా పిల్లల మీద అటాక్ జరిగింది. అందుకు ఎందుకు అటాక్ జరిగింది అని అడిగితే వాళ్ళు బీర్ బాటిళ్ళు, సీసా పెంకులు అన్నీ ఎత్తుకొని వచ్చి కొట్టినారు. కళ్యాణు, పవను, సురేషు, హరి హరి గాంధీనగర్, సాయి, పవను వీళ్ళంతా కలిసి నన్ను కొట్టడం జరిగింది.
అవును సునీల్, ఊరికే.
Good evening to.
ఉమ్, రాత్రి పలమనేరు పట్టణంలో తిరుపతి గంగమ్మ జాతర సంబంధించి చాటింపు ఊరేగింపు జరిగింది. ఆ ఊరేగింపులో ఈ యొక్క గాంధీనగర్కి చెందిన సునీల్ కుమార్ అనే వ్యక్తిని, అతని వయసు సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు అనే వ్యక్తిని పాత గొడవలు యొక్క క- పాత కక్షలను కడుపు ఆ, మనసులో ఉంచుకొని అతన్ని సంపాలి లేదా అంతమొందించాలనే ఉద్దేశంతో ఉమ్, ముండోల కాలనీకి మరియు పాతపేట కాలనీకి సంబంధించిన ఒక ఆరు మంది కళ్యాణ్, హరి సంబంధిత ఆరు మ- ఆరు మంది ఇప్పుడు ఐడెంటిఫై చేసాం. సుమారు ఒక ఇరవై మంది పైగా వ్యక్తులు అతని సంపాలని కత్తులు, రాడ్లు, బ్లేడ్లతో దాడి చేసినారు. అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ప- ఇరవై ముప్పై మూడు కుట్లు అతనికి వేశారు. పరిస్థితి అయితే.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు జాతీయ స్థాయిలో technical symposium D Festa two K two five కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Ashish Chadha, Senior Director, Program and Project Management, L T I Mindtree మరియు మనోజ్ఞ నాదెల్లా, Principal Data Scientist, I పాలెట్ Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆశీష్ చద్దా మాట్లాడుతూ విద్యార్థులు ప్రస్తుతం ఉన్న టెక్నాలజీపై స్కిల్స్ పెంచుకోవాలని అన్నారు. ప్రస్తుత దృశ్యంలో కృత్రిమ మేధస్సు, machine learning, cloud computing, cyber security మరియు ఆటోమేషన్ వంటి కీలక ధోరణులు పరిశ్రమలు పనిచేసే మరియు ఆవిష్కరణలను చేసే విధానాన్ని పునర్నిర్మిస్తాయని అన్నారు. డిజిటల్ పరివర్తన ఆరోగ్య సంరక్షణ, ఆర్థికం, విద్య మరియు తయారీ వంటి రంగాలలో IT స్వీకరణను వేగవంతం చేసింది అని, సంస్థల సామర్థ్యం, నిర్ణయం తీసుకోవడం మరియు కస్టమర్ అనుభవాలను మెరుగుపరచడానికి క్లౌడ్ మౌలిక సదుపాయాలు మరియు డేటా విశ్లేషణలో ఎక్కువ పెట్టుబడులు పెడతాయని అన్నారు. ఉత్పాదక ఏఐ మరియు ఆటోమేషన్ సాధనాలు వ్యాపారాలు మాన్యువల్ ప్రయత్నాన్ని తగ్గించడానికి, ఉత్పాదకతను పెంచడానికి వీలు కల్పిస్తాయని అన్నారు.
ఈ కార్యక్రమంలో మనోజ్ఞ నాదెళ్ల మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక రంగంలో అత్యంత పరివర్తన కలిగించే రంగాలలో డేటా సైన్స్ ఒకటిగా అవతరించింది. డిజిటల్ పరివర్తన యుగంలో పరిశ్రమలలో కీలక పాత్ర పోషిస్తోంది అని అన్నారు. ప్రపంచ ప్రతి సెకనుకు భారీ మొత్తంలో డేటాను ఉత్పత్తి చేస్తూనే ఉన్నందున సంస్థలు కార్యాచరణ అంతర్దృష్టులను సేకరించడానికి, కార్యకలాపాలను ఆప్టిమైజ్ చేయడానికి మరియు వ్యూహాత్మక నిర్ణయాలను నడిపించడానికి డేటా సైన్స్ పై ఎక్కువగా ఆధారపడుతున్నారు అని అన్నారు. ప్రస్తుత ధోరణిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ డేటా సైన్స్ లో అంతర్భాగాలుగా మారాయి. ఇవి ప్రెడిక్టివ్ అనలిటిక్స్, ఆటోమేషన్ మరియు తెలివైన నిర్ణయం తీసుకోవడానికి వీలు కల్పిస్తాయి అని, ఆరోగ్య సంరక్షణ మరియు ఫైనాన్స్ నుండి ఈ కామర్స్ మరియు వ్యవసాయం వరకు డేటా ఆధారిత పరిష్కారాల ఉపయోగం సమస్యలను సంప్రదించే మరియు పరిష్కరించే విధానంలో విప్లవాత్మక మార్పులు చేస్తుందని ఆమె అన్నారు. ప్రస్తుతం డేటా ఇంజనీరింగ్, ఎంఎల్ ఆప్స్, నైతిక ఏఐ మరియు రియల్ టైమ్ అనలిటిక్స్ వంటి రంగాలపై దృష్టి సారించి నైపుణ్యం కలిగిన డేటా సైన్స్ నిపుణులకు డిమాండ్ పెరుగుతూనే ఉంది. సంస్థలు ఇప్పుడు పైథాన్, ఆర్ఎస్క్యూఎల్ మరియు టాబ్లూ వంటి సాధనలో సాంకేతిక నైపుణ్యాన్ని కలిగి ఉండడమే కాకుండా బలమైన సమస్య పరిష్కారం మరియు డొమైన్ నిర్దిష్ట జ్ఞానాన్ని కలిగి ఉన్న ప్రతిభను కోరుకుంటున్నాయి అని వీటిపై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్, విభాగాధిపతి డాక్టర్ కుసుమ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.